Malkajgiri సఫిల్గుడా చెరువు అభివృద్ధి పనుల్లో జాప్యంపై నిరసన వ్యక్తం చేసిన మల్కాజ్గిరి కార్పొరేటర్ శ్రవణ్ చెరువులోకి దూకి ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డారు. అధికారులు, స్థానికులు ఆయనను సముదాయించి బయటకు తీసుకొచ్చారు. అధికారులపై తప్పుడు ఫిర్యాదులు చేస్తూ అభివృద్ధి పనులను జరపకుండా ఎమ్మెల్యే అడ్డుపడుతున్నాడని కార్పొరేటర్ ఆరోపిస్తున్నారు.
1 అవర్ లోపల ఏం గాడిదలు కాస్తున్నారా? ఎన్ని రోజులు తమాషా నాకు అర్థం కాదు.
ఒక నానుక.
ఏంది తమాషా ఇది? ఏది గంటల సార్? ఏంది ఎన్ని రోజులు ఇది? ఎన్ని రోజులు ఇది? వాడు మీ పేరు చెప్పుకొని మీ ఏదో నడిపిస్తున్నాడు. ఏం తమాషా ఇది?
మోటార్ ఖరాబ్ అయింది, వాటర్ వస్తలేదు సార్.
ఏమన్నా ఖరాబ్ అయింది?
దీంట్లో వచ్చేది ఖరాబ్ అయిపోయింది.
రిపేర్ అయితే మీరు ఈ పెద్ద పని నడుస్తుంది కదా.
నేను దుక్కేస్తా, చెరువు దుక్కా, అదే గుర్రపంలో దుక్కేస్తా. మీ పేరుగా దుక్కేస్తా. నేను దుక్కుతా, నేను దుక్కుతున్నప్పుడు ఆ చెరువు
అదే వద్దు పనా, వద్దు పనా.
దుక్కేస్తా, నేను దుక్కుతా.
దానా లక్ష్మణ్ సార్ వస్తారు, దానా లేవు, దానా లేవు.
అన్న దమ్మొస్తుంది అన్న, వద్దు.
లేదు, నేను దుక్కేస్తా చెరువులకు.
వదలండి అన్న.
మీరు దూకిండిగా, మీరు దూకిండిగా నేను చెరువులకే దుక్కుతా. చెరువు చేస్తారా దుక్కారా చెప్పు. నేను దూకారు, చెరువు రిపేర్ చేస్తారా చేయరా? చెరువు చేసే వరకు నేను చేయ. మీ బిల్లు
లేనా నాన్న, లేవనా లేవు. అనగా పైన రానా, పైకి రానా,
నేను రాను.
పైకి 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 పోను.
లేకపోతే పైకి రానా, పైకి రానా, పైకి రా.
లేవు లేవు లేవన్నా లేవు, గలీజ్గా ఉంటుంది అన్న, లేవు లేవు
లేవనా? పాములు ఉంటాయి, లేవనా? పాములు ఉంటాయి, లేవు. అన్ని కట్ట పాములు ఉంటాయి, లేవు. కాని పాములు ఉంటాయి, లేవు.
అన్న జస్ట్ కూల్గా నా దమ్ము వస్తుంది.
అన్న పాములు ఉంటాయి.
అన్న, దమ్మొస్తుందన్న.
జర వాటర్ బాటిల్
నేను చెరువు
పైన కూర్చుందాం దా.
అన్న పైన కూకున్నా పైన.
వద్దు, నేను ఈడే కూర్చుంటా.
అన్న అన్న
అన్న
నేను
రా, బాగున్నదా?
ఎందుకు కూర్చున్నావు అన్న, లేవు, గలీజ్గా ఉంటుంది.
ఈడే కూర్చుంటా. నేను చెరువులోకి దుంకుతా.
వద్దు వద్దు, ఇక్కడ.
చెరువు వాళ్ళు చేస్తే అది మీ డిఓ చేస్తారా చేయాలని చెప్పమని.